తెలుస్తుంది అనమాట. మీ పేరు చెప్పండి, అసలు ఏంటి, మీరు ఏమి ఇబ్బంది పడ్డారు, మీ ప్రాబ్లం ఏంటి, ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నారు అది చెప్పండి.
నా పేరు అరుణ్ కుమార్ అండి. ఏలూరు అండి మాది. ఏలూరు అయితే నాది బ్లడ్లో క్యాన్సర్ అండి. బోన్ మ్యారో, బోన్ మ్యారో చేశారండి. బోన్ మ్యారో చేసినప్పుడు కూడా 4 పాయింట్లలోనే ఉంది కానీ తగ్గలేదండి అసలు. మీరు ముద్రలు చెప్పిన తర్వాత, ఈ ఆకారం ఊకారం అని చెప్పిన తర్వాత, అది చేసిన తర్వాత ఒక పాయింట్లోకి వచ్చిందండి. ఇప్పుడు టెస్టులు చేయించుకుని 4 సంవత్సరాల నుంచి బాధపడుతున్నానండి. మొన్న టెస్టులు చేయించుకుంటే సంపూర్ణ ఆరోగ్యంగా ఉండవమ్మ మీరు, ఒక్క పాయింట్లో ఉందండి అన్నారండి. ఈ ముద్రలు చేసుకుంటాం వలన నేను ఇప్పుడు చాలా సంతోషంగా కూడా ఉండానండి.
నమస్తే అమ్మా.
మా చెల్లి బాగా బాధపడిందండి. క్యాన్సర్, మల్టిపుల్ మైలోమా క్యాన్సర్ అండి అది. అది బోన్ మ్యారో టెస్ట్, బోన్ మ్యారో చేసినప్పుడు చాలా 20 డేస్ లోపల ఉండాలండి బసవతారకంలో. అసలు 20 డేస్ బయట వాళ్ళు లోపలికి వెళ్ళటానికి లేదు, లోపల వాళ్ళు బయటికి రావటానికి కూడా లేదండి. అలా ఇబ్బంది పడి 20 డేస్ చేయించుకుని బయటకు వచ్చి మా ఇంటి దగ్గర ఉందండి 1 ఇయర్. వారం వారం వెళ్ళి కీమో చేయించుకొచ్చేవారు. బాగా హైలో ఉందండి ఉన్నప్పుడు మాత్రం. తర్వాత బోన్ మ్యారో చేసినా తగ్గిందండి. తగ్గిన తర్వాత మళ్ళీ ఇలాగే కీమోలు అవన్నీ తీసుకున్న తర్వాత మళ్ళీ పెరిగిందండి. మళ్ళీ పెరిగితే ఇదేంటి ఇలా అయిందని అనుకుని బోన్ మ్యారో చేద్దామంటే మళ్ళీ తట్టుకోలేదని చెప్పేసి ఇంకా డాక్టర్లు అన్నారు సరే మెడిసిన్ వాడదామని చెప్పి మెడిసిన్ వాడుతున్నారండి. మళ్ళీ అది 4కి వచ్చి 4లో అలాగే నిలబడిపోయిందండి. నిలబడిపోతే మొన్న తిరుపతిలో ఈ టాటా వాళ్ళ క్యాన్సర్ హాస్పిటల్లో టెస్టులు చేయించారు. చేయిస్తే దానిలో 1 పాయింట్ ఉందని చెప్పారు. మిగతాదంతా ఆరోగ్యం అంతా బాగుందమ్మా, ఇంకా క్యాన్సర్ 1 పాయింట్కి వచ్చిందని చెప్పారండి. చాలా సంతోషపడింది, మాకు కూడా సంతోషం.